ఇగో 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 విత్తనం అయితే ఇలా అయిపోయింది మొత్తం.
ఇలానే ఉంది ఇలా.
కనిపిస్తుందా హర్ష నీకు?
ఎంత కష్టపడి ఎక్కుతున్నాడో.
ఇలాంటి కాయలు,
ఇలాంటి కాయలను అయితే పచ్చడి పెడతారండి. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని అయితే ఇలా అవుతాయేమో కదా.
రెండు ఉన్నాయి మరి. ఏ, ఏ, ఏ.
పట్టు మరి పట్టు. హాయ్ అండి, ఈరోజు అయితే మేము పొలానికి అయితే వచ్చాము. ఇక చాలా రోజుల తర్వాత పత్తి విత్తనాలు పెట్టిన చాలా రోజుల తర్వాత అయితే వర్షం అయితే వచ్చిందండి. ఇక మా పత్తి అనేది వర్షం రాకపోతుందేమో అనుకున్నాము, కానీ వారం రోజుల తర్వాత 10 రోజుల వారం అయిందేమో, వారం తర్వాత ఏమో వర్షం వచ్చింది. చూడండి, ఒక జాగలో అయితే వెళ్ళింది, ఒక్కొక్క జాగాలో అయితే విత్తనం ఇంకా లేదు, మొలిసి ఇంకా లేదు. చూడండి ఇలా అయితే ఉంది.
ఇగో సగం సగం వెళ్ళినట్టు ఉన్నది. ఇక్కడైతే అసలే లేదు, ఇక్కడ కూడా అసలే లేదు. ఇగో కొన్ని కొన్ని సగం వరకు
సగం వెళ్ళిందండి. ఇక చాలా కష్టపడి ఇక చేసినామైతే బాగానే ఇంకా పడుతుంది. ఇక అప్పు చేసి ఇన్ని ఖర్చు చేసిన, మొత్తం ఖర్చు చేసిన, ఇంకా లేక లేక చేసినామైతే ఈ వర్షం అయితే వస్తనే లేదు.
అప్పు చేసి
సరిగ్గా వర్షం వస్తే మాకు పత్తి విత్తనాలు అనేవి సరిగ్గా వెళ్తుండే, కానీ ఇక వెళ్ళలేదండి. ఇక పోయినట్లే. ఇక 2 రోజులు చూసిగా ఇక మళ్ళీ విత్తనాలు పెట్టాలండి. పోయిన చోట అయితే మళ్ళీ ఇక చేయాలి ఇక పనులు. ఇక రేపు కాకుండా ఎల్లుండి చూసి పెట్టాలి. ఇక వర్షం వస్తే ఏం కాదు, కానీ కొన్ని అయితే పోయినాయి. ఇక
మొన్న వర్షం వచ్చినప్పుడు వస్తే వచ్చింది కానీ మెల్లగా ఇంకా రాలేదు. అది తుఫాను బాగా వర్షం వచ్చింది,
బాగానే వచ్చింది. దానికి ఇంకా కొట్టుకొని పోయినాయి, కొన్ని కొన్ని పోయినాయి, కొన్ని అవి పురుగులు తింటున్నాయి.
పోయింది.
చాలా ఇక సగం అయితే పోయిందండి, సగం అయితే మొలిసింది.
సగానికి పైననే పోయినాయి.
ఇక పత్తి విత్తనాలు అయితే కొద్దిగా బాధగానే ఉంది. ఇక అన్నీ చూడండి, ఇక చాలా చోట ఇలానే చాలా మంది అయితే బాగా మంది అయితే పోయినాయి మా సైడ్ అయితే పత్తి అనేది. ఇక మాది సగం అన్న వెళ్ళిందని మాకు కొద్దిగా ఆనందం ఉంది, కానీ కొంతమంది అయితే బాగానే పోయినాయండి. ఇక మాది చూడండి, ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు, మళ్ళీ ఇక్కడ ఉంది, అక్కడ లేదు, అక్కడ 2-3 లేవు, ఇలానే ఉన్నాయి. ఇక
చేను మొత్తం అలాగే ఉన్నాయి.
చేను మొత్తం ఇక అలానే ఉందండి. ఇక లేదేమో.
ఉన్నదో పోయిందో మరి.
అది కాదు.
అవును, ఇది. ఇది అవును.
ఇగో ఇలాగే అవుతున్నాయి.
గట్టిగానే ఉంది అది
ఇది కాదు, <laughs> ఇది రాయి. ఇగో కొన్ని చోట్ల ఇగో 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 విత్తనం అయితే ఇలా అయిపోయింది మొత్తం.
ఇలానే ఉంది ఇక. ఇది మొలవది ఇక.
మొలవది ఇక, అది పోయినట్టు ఇక.
పోయింది ఇక.
ఇక అలాగే అయిపోయింది ఇక.
ఇక్కడ ఇంక పోయింది చూడు.
లేక లేక వర్షం వస్తే ఇక తుఫాన్ లాగా బాగానే వచ్చింది.
చాలా మంది ఇలానే పోతున్నాయి ఇక.
మళ్ళీ విత్తనాలు పెట్టాల్సి ఉంటుందేమో. ముందే అప్పు చేసి ప్యాకెట్లు తెస్తే ఇలా అయిపోయినాయి ఇక.
నాకు ఒక్కటి దొరుకుతలేదు. మళ్ళీ పెట్టాలి.
లేదు, పోయినాయి. మేఘనా, ఇగో ఇక్కడ తేనె ఉన్నది, రా చూపిస్తా. హర్ష, తేనె తింటావా? తేనె తింటావా? మెల్లగా మరి. ఇగో, దా చూపిస్తుందా. ఇగో చూడు, భూమి లోపల ఉంటుంది మరి ఇది. భూమి లోపల కనబడుతుందో లేదో మరి ఇది.
కనిపిస్తుంది.
ఇగో, లోపల ఎట్లా ఉన్నది? భూమి లోపల ఉంటుంది మరి ఇది.
భూమి లోపలనే.
ఏమో.
ఉంది.
నాకైతే కనబడతలేదు మరి ఇది. చీకటి ఉన్నదేమో లోపల కదా. కనిపిస్తుందా హర్ష నీకు?
కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
మొబైల్ ధాల్తే. మొబైల్
పోదాం పైగా.
కనిపిస్తుందా?
కనిపిస్తుంది. కనిపిస్తుంది అంటాను.
ఇది ఎట్లా మరి రంధ్రంలో ఉన్నది మరి లోపల? ఇగో, ఇగో చూడండి ఫ్రెండ్స్.
పోదాంపా.
సరిగ్గా కనబడతలేదు కావచ్చు కదా. బాగా వెళ్తాయి కదా అవి.
భయం వేసింది నాకు.
భయం అవుతుంది హర్ష.
ఈరోజు అయితే మేము పచ్చడి పెట్టడానికైతే ఈ చెట్టు కనిపిస్తుంది కదా అండి, ఈ చెట్టుకు అయితే కాయలు కాస్తాయండి. ఇలాంటి కాయలు అయితే ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదండి ఇవి. వీటిని అయితే పచ్చడి పెడతారు.
అవి కనబడతలేదు సరిగ్గా. ఇగో ఇక్కడ కనబడుతున్నాయి చూడండి ఇలాంటి కాయలు.
ఇలాంటి కాయలను అయితే పచ్చడి పెడతారండి. ఇక వీటిని అయితే తెలుగులో ఏమంటారో మాకైతే తెలీదు. మా మరాఠీ భాషలో అయితే అలిసిపర అంటారు. వీటి పచ్చడి అయితే చాలా బాగుంటదండి. ఇక
తెలుగులో ఏమంటారు ఈ చెట్టుని?
ఆ?
చెట్టుని తెలుగులో ఏమంటారు ఇది?
తెలుగులో ఏమంటారో తెలీదు, వీటిని ఏమంటారో తెలీదు, కానీ పచ్చడి మాత్రం సూపర్గా ఉంటుంది.
పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. ఇది తెంపుకొని అయితే పోదాం.
చేనులో వచ్చినప్పుడు ఇక ఈ చెట్టు కనిపించింది. ఇక కాయలు ఇంకా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. ఇలా అయితే ఉన్నాయి. పెద్ద సైజు ఉంటే, చిన్న సైజు ఉన్నా మంచిగా ఉంటాయి. ఇక పచ్చడి చేద్దామని.
ఇది తెంపి అయితే తీసుకుపోదామా?
తెంపుదాం.
అందుతాయా నీకు? అందుతాయా?
అందుతాయో, అందని.
అందాయేమో నీకు. హర్ష, ఇక మా హర్ష కూడా తెంపుతాండు కాయలనైతే. ఎన్ని దొరికినాయి హర్ష నీకు?
దాకా వర్ష.
హర్ష, ఎన్ని దొరికినాయి నీకు?
Aku nih, Kak. Aku nih, Kak, बोलतो. Ya, Kak.
హర్ష, తాందతే
कोणता?
హర్ష.
ఓయ్, అంత వర్త, వర్త, వర్త డొక్సావా?
ते आंदो, कोम्मे ता आंदो, ते नम्मे तोड.
तोड.
खालतो टाकून दे, खालतो टाकून दे.
अंदो वर्तो.
इक्के तोड ना, पट्ट पट्ट तोड.
धरू ना बेबी. धरू ना, तोड. ओ या तोड ना. ओ या, ए वर्तो काय?
वर्तो पाय ना, त्या कोम्मा तोड.
ए, गांगोरी आहे.
तलूक नाही. तलूक नाही. अरे, मी तलूक नाही.
అందిందా?
అందింది.
హర్ష, డాడీ.
మంచిగా ఉన్నాయి.
ఆగు, ఆగు.
ఇది మంచిగా ఉన్నాయి. పెద్ద సైజు. ఇగో.
హర్ష, నెల్లినాయను.
देना. थोडंसं आहे आपण.
పట్ట కూడా. ఆవులు, ఆవులు, ఈ ఆవులు, ఆవులు. దే. అవు తెత్తి ఆవులు ఆపాయిగా. డాడీ, తెత్తి ఆవులు ఆపాయి. డాడీ, ఎంత ఫరక్ आहे म्हणत.
का म्हणते?
ఆవులు, ఆవులు. उलटा से ఆవులు तोडणं गोड लागते.
తీసుకో హర్ష.
అయిపోయినా?
డాడీ, చూపిస్తాయి కాదు.
మనే దేనా మీనా తోడుమా?
नको तू नको. नाही जमा.
अंदोंदे मिन तोडदा.
देऊन टाक ना. दे दे, दे दे ना. पाय दाखव ना व्हिडिओ. ए व्हिडिओ, ए व्हिडिओ दाखव ना.
ఆగా చెట్టు ఎంత కష్టపడుతున్నాడు రైతు పచ్చడి కోసం. చెప్పులు కింద పడేయి. కింద పడితే నై వాన గల్లతే బర్డ్ పడితే బా.
వాన ఏడ్.
వాన ఏడ్ హర్ష. వాన ఏడ్ రే. పాయ్ అత్త బర్డ్ బొటాంగుంది, బర్డ్ పడితే.
హర్ష.
దే.
ఎంత కష్టపడి ఎక్కుతున్నాడో ఇక కనిపిస్తలేదు. నువ్వు ఎక్కావు. ఏ హర్ష, నై గలే.
उदाले मोबाईल दिसला तर खाल्ला आहे.
टाकून दिलं तर खराब होत नाही.
ఆ? काय नाही होत. కింద పడే.
కింద పడే.
यो हर्षा, ఏరుకో.
देखो, इकान देखो.
ఏ హర్ష. ఖరాబ్ होतात का की?
ఏం కావు, వాటికి ఏమైతాయి? ఏ హర్ష, అద్దు.
అవునా?
ఏ హర్ష.
నీకు ఎక్కడానికి రాదు, దిగిగా సరిపోతాయేమో. ఈ ఒక్క చెట్టుకే ఎన్నో వెళ్తాయి కానీ అందుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని అయితే కిలో అవుతాయేమో కదా.
డాడీ, ఇక్కడ.
ఇక్కడ ఉన్నాయి కానీ అవి.
డాడీ, मी मोठे काडी फाडून देऊ?
అందో.
ఇగో దీన్ని ఏమంటారు తెలుగులో?
అందుతాయి. కుడుతుందా?
కుడుతుంది మరి. ఇక తేనెలాగా ఉంటుంది కదా ఇది.
అవు చూపిస్తా.
కనబడుతుందా?
అనిపిస్తలేదా?
కనపడుతూ అగో.
ఇగో ఇది.
డాడీ, मी काडी ना पाहिलं की.
ఇవి రెండు ఉన్నాయి మరి. ఏ ఏ, ఏ. ఎన్ని దొరికినాయా?
पाणी.
అవుతుంది పచ్చడి.
ఏ రోజా బెస్లే బెస్లే ఫోన్.
హర్ష మంచి ఏరు.
पकड ते पकड.
ఉండని పట్టు.
ఇన్ని అయితే కిలో అవుతాయి.
సరిపోతుంది.
धरून ते माझे धरून तो सौरभचा मारून जातो.
ఏం హర్ష అది?
सौरभ.
పామా? ఎక్కడుంది?
కాదుపా, అక్కడ నీళ్లు తాగి పోతాం రండి.
పో.
चुप चुप.
నడు.
ऊ. आता काय?